అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గుంటూరు గుంతకల్ డబ్లింగ్లో భాగంగా Krishnamakona నుంచి Bugganapalli Cement Nagar వరకు జరుగుతున్న రైల్వే డబ్లింగ్ పనులను చూపించడం జరిగింది. ప్రస్తుతం Krishnamakona స్టేషన్లో ఉన్నాం. స్టేషన్ బిల్డింగ్ అటువైపు ఉంటుంది అండ్ అటువైపు ఇంకొక లూప్ లైన్ ఉంది. సో అక్కడ ఒక గూడ్స్ ఆగి ఉండడం వల్ల అటు చూపించడం కుదరలేదు. అండ్ దాని ఆపోజిట్ సైడ్ ఇది. సో ఇక్కడ కొద్దిగా ల్యాండ్ లెవెలింగ్ జరుగుతుంది. సో మోస్ట్లీ Krishnamakona స్టేషన్ అనేది క్రాసింగ్ స్టేషన్ అయినప్పటికీ ఇది నాకు తెలిసి రానున్న రోజుల్లో ప్యాసింజర్స్కి ఉపయోగంగా ఉండకపోవచ్చు. జస్ట్ రైల్వే వాళ్ళు వాళ్ళ ఆపరేషన్ కొరకు క్రాసింగ్ స్టేషన్గా ఉంచుతున్నారు. ప్యాసింజర్ స్టేషన్ అంటే like platform, foot over bridge ఇలాంటి ఫెసిలిటీస్ ఏమి ఉండవు. ఎందుకంటే మెయిన్లీ ఇది రైల్వే ఆపరేషన్స్ కొరకే ఈ స్టేషన్ అనేది ఉంది. అండ్ ఇటువైపు పెద్దగా ఊరు కూడా లేదు. సో మోస్ట్లీ ఒక బిల్డింగ్ అయితే కడుతున్నారు ప్రజెంట్. అది ఒక క్యాబిన్ బిల్డింగ్లా ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ప్లాట్ఫామ్ అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ప్రస్తుతానికి అక్కడ ఒక లూప్ లైన్, ఒక మెయిన్ లైన్ ఉంది. ఆల్రెడీ ఉన్న లూప్ లైన్ని మాడిఫై చేశారు కొంతవరకు. ఉన్న ట్రాక్ స్లీపర్స్ అంతా రీప్లేస్ చేసి కొత్తవి వేసేసారు. ఎందుకంటే రేపు అదే మెయిన్ లైన్ కింద మారిపోతుంది. అలాగే 2 అడిషనల్ లూప్ లైన్స్ కోసం ల్యాండ్ లెవెలింగ్ అనేది జరుగుతుంది.
ఈ సిమెంట్ నగర్ దగ్గర ఒక ఓల్డ్ ఫ్లైఓవర్ అయితే ఉంది. సో దాన్ని కూల్చేస్తారు, ఇక్కడ కొత్తదైతే కడుతున్నారు. జస్ట్ రైల్వే లిమిట్స్లో వరకే ఈ ఫ్లైఓవర్ ఉంటుంది. తర్వాత మోస్ట్లీ మట్టితో నిండిన బ్రిడ్జే ఉంటుంది. I mean మట్టేసి ల్యాండ్ లెవెలింగ్ చేసి దానిపైన రోడ్డు, మనకి నార్మల్గా ఉండే ఫ్లైఓవర్ లాగా మళ్ళీ పిల్లర్స్ అలాంటిది ఏమి ఉండదు. సో ఇది మోస్ట్లీ త్వరగానే కంప్లీట్ అయ్యిద్ది. జస్ట్ రైల్వే పరిధిలో ఎంతవరకు ఉందో ఒక పోర్షనే చేయాల్సి ఉంది. సిమెంట్ నగర్ అవుటర్లో కూడా అలైన్మెంట్ చేంజెస్ వస్తుంది. ఇటువైపు ఫ్యాక్టరీ నుంచి వచ్చే లైన్ వస్తుంది. సో డబుల్ లైన్ కూడా అటువైపు ఉండడంతో స్పేస్ సరిపోక ఇటువైపుకి షిఫ్ట్ అవుతుంది. ల్యాండ్ లెవెలింగ్ అనేది చేశారు. అండ్ ఇక్కడ ఈ ఓహెచ్ఈ తీసేసి పెద్ద ఓహెచ్ఈ బార్లు అయితే నిలబెడతారు రానున్న రోజుల్లో.
Bugganapalli cement Nagar స్టేషన్లో ఇంకా యార్డ్ కొద్దిగా చేంజెస్ ఉన్నాయి. సో అక్కడ డబుల్ ట్రాక్ ఉంది కదా, దీన్ని ఇక్కడికి జాయిన్ చేయాలి. సో అవన్నీ సిమెంట్ నగర్ పాణ్యం కమిషన్ చేసినప్పుడు చేస్తారు. సో దీని టార్గెట్ వచ్చి యూజువలీ జూలై ఎండ్కి కంప్లీట్ అవ్వాలి, కానీ డిలే అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ ఈ వీడియోలో ఇంతే. మీకు కనుక నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.